అరే గీత హాస్టల్కి వెళ్ళట్లేదా?
వెళ్తా అక్క.
ఎప్పుడు పోతావే? అచ్చిన కాంచి పోతా పోతా అంటాను, ఎండాకాలం సెలవులు మొత్తం ఇటే ఉంటావు కావచ్చు ఇక.
నువ్వు ఆగరాదే, నన్ను చూస్తే ఓర్వని ఓర్వవు. ఇక పో నాన్న, ఇంకా పది రోజులు అయితే పోతా. అల్లాల పెట్టుకొని సగం చేసినావు.
ఓ నువ్వు బాగా లావు ఉన్నావా, నేను సగం చేసిన నేను ఇక.
ఇక నన్ను చూస్తే ఓర్వని ముంగ నడుచుకుంటూ పోదాంపా.
ఇంకెంతసేపు నడిపిద్దరే, అక్కడ కూర్చుందాంపా.
సరే కూర్చుందాంపా. అని మీకు విషయం చెప్పాలా? మళ్ళీ ఎవరికి చెప్పద్దు మళ్ళా.
ఆ విషయం ఆ విషయం చెప్పడానికేనా ఇంత దూరం తీసుకొచ్చినావు?
అట్లా కాదే, అది ఎవరికి తెలియద్దే.
ఈ విషయం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చినావు. నీ
ఈ పోరే నీకు ఈ ఊరు గురించి ఏం తెలుసు అని మాట్లాడతానవే?
నీకేం తెలుసే?
మీకు కూడా ఏం తెలియదు కానీ చెప్పేది నేను ఫస్ట్.
ఆ ఏం చెప్తావు చెప్పు.
ఈ ఊర్లో ఏమవుతుందో తెలుసా? ప్రతిరోజు మూడు బజార్ల కాడ దించిపోతారే.
దించిపోసడంటే ఏందే?
దించినాక పోసుడు ఎందుకు, పోసినాక దించుడు ఎందుకు?
ఈ పోరే నీకేం తెలియదు, సపరేట్ నువ్వు హాస్టల్ పోయే నువ్వు.
అది కూడా చెప్పింది నిజమే కదనే.
ఛీ, నువ్వు కూడా అంతేనానే. అక్కడ ఏమవుతుంది అంటే మూడు బజార్ల కాడ ఎర్రముద్ద పచ్చముద్ద పెడతారే దయ్యం పోవడానికి. ఒకవేళ ఎర్రముద్ద పచ్చముద్ద మనం దాటినాం అనుకో, ఆ దయ్యం వచ్చి మనల్ని పడుతుంది.
నిజంగా పడుతుంది అక్క?
పడుతుంది,
వెనక నుంచి పడతా ముందు నుంచి పడతా?
నీ మీద నుంచి పడుతుంది.
అమ్మో దాటద్దు ఇట్లా. అసలు ఎవరు పెడతారు అసలు?
అదే తెలుస్తలేదే, ఎవరు పెట్టిలో అర్థమైతలేదు. మా ఇంటి పక్క ఆయనకు దయ్యం పట్టింది నిన్న.
మావోడైతే అసలు ఇంట్లోనే ఉంటలేడు, బయట తిరుగుతాండు.
మా వాడైతే ఇంట్లో ఉండనే ఉండడు కానీ దయ్యాలంటే మా భయపడతాడే.
మావోడైతే లంగగాడు, ఆడు పెద్ద మోడుదో పోడు. అసలు వాడి కంట దించిపోసింది కనబడద్దు, కనబడితే వాడు ఇంటికి కూడా తీసుకొస్తాడు తినేదాని.
ఆ దయ్యాన్ని తీసుకొస్తే తీసుకొస్తాడు కానీ నీకు పడుతుంది చిక్కనే. మా వాడు మీ వాడితోనే తిరుగుతాడు కదనే.
మావాడికి ఏం కాదే, మావాడే మీ వాడిని రెచ్చగొడతాడు.
వామ్మో అసలు ఏమవుతుందో ముందే ఇంటికి వెళ్ళి చెప్పాలి. అసలే ఎర్రముద్ద పచ్చముద్ద. అరే పోదాం పావే పోదాంపా, మా వాడు అసలే శంకిలోడు.
ఏంది laddanna పని పని అని తీసుకొచ్చి నువ్వు ఏం పని లేదేంది? ఉత్త గీడికి తీసుకొచ్చి నిల్చో పెట్టిన గంట సేపు అవుతుంది. ఏం పని చెప్పు నాకు అసలు.
ఏం లేదురా, అక్కడ ఇసుక పని ఉన్నది. ట్రాక్టర్లు ఎంత ఇసుక వస్తుంది, ఎన్ని ట్రిప్పులు కొడుతుంది, అట్టి రాసుడు లెక్కలు ఉత్తైనా అయిపోతుంది ఆ పని.
అవునా?
అందుకే అల్కల్ జాబ్ అని నీకు చెప్తానా.
మరి ఇంకెవరు అత్తలేదుగా?
అత్తరా అక్కడ ఇసుక ట్రిప్ నిందద్దా, నిందని తెస్తారా? అయితే లెక్కలైతే అత్త కాదురా, ఎన్ని ట్రిప్పులు వస్తుంది, ఎంత ఇసుక ట్రిప్పులు అవుతుంది మంచిగా రాయాలి.
నీ మంచిగా రాస్తే కానీ నిజంగా ఇస్తాడా అని జాబు?
అరే ఇత్త నేను చెప్పినా
ఇంతకు రెండు మూడు సార్లు గట్టిన తీసుకపోయి ఉత్త నిలబెట్టిన టైం పాస్ అని.
ఏ ఈసారి ఖచ్చితంగా, ఎందుకంటే ఇసుక ట్రిప్పులు బాగా వస్తాయి, నాకు లెక్క తెలుస్తుంది. నువ్వు మన ఊళ్ళో నువ్వే కాదురా చదువుకున్నావు నీ మ్యాథ్స్. అరే నువ్వు గవాని క్వశ్చన్లు ఏమి వేయకురా, ఫస్ట్ అక్కడ జైన్గా జీతం మంచిగా ఇస్తారు మంచిగా.
సరే కానీ నీ మాట మీద నమ్మైతే అత్త మరి ఇవాళ వేస్ట్ చేయకు నువ్వు, సరేనా? ఇక పోదాంపా ఒకసారి మరి అటు పోయి చేద్దాంపా.
ఓకే పా అక్కడ నీ క్వశ్చన్లు చాలు కానీ ఇక ట్రాక్టర్లు వచ్చే టైం అయింది, పా తొందర పోదాం పా.
ట్రాక్టర్ల కాడికి ఎందుకే
ట్రాక్టర్లు వస్తాయి కదా, దాంట్లో ఎంత ఇసుక వస్తా అని ఎన్ని ట్రిప్పులు కొడుతా గవే లెక్క రాసుర్రా నువ్వు.
మరి బండి మీద చేస్తాం పంపా ర్యాంప్ కాడికి.
బండి ఎందుకు ఇట్లా ట్రాక్టర్లు పోతే అల్లనే ఎక్కుదాం పా.
మరి పా మరి పా.
పా.
మళ్ళీ కూడా ట్యూషన్ పెట్టి ఆడుకోకుండా ఇదేం సామో ఏమో, తొందర పెద్ద అయినా అయిపో కాలేజ్ పోయేటోళ్ళు. నీ పొల్లకున పెద్ద మాటలు బాగా అవుతాయి పొల్లకి. ఈ పొల్లకు ఉన్నాడు.
ఒకళ్ళే జరిగా ఎందుకే జరగమంటాను? అమ్మో ఒకటి దించి పడేసిల్లే. అవునే అంత దూరం చదువు
పంపా తొందరగా ట్రాక్టర్లు పోతాయి.
అన్న ఆగు, ఒకటి దించి పోసి అటు పోకు.
అవునా రమ్ము అన్నా, అటు పోదటే దించిపోయి అటు పోను.
ఏ వీటికి ఏమైతాయి రా దాని
ఏ అద్దు, అది ఎవరెవరు పెట్టిరో ఎట్లుంటో తెలియదు, ఏం తెలుసు, ఆ దయ్యాలు తిరుగుతాయి దాని చుట్టూ.
దయ్యాలు ఈ రోజులు ఉంటాయారా?
ఏ ఉంటే అబ్బా అద్దు, నేను పోతా నీ అవ్వ.
అరే నేను చిన్నప్పటి నుంచి దయ్యాలతో ఆడుకున్నా కదా.
ఏ నేను పోతా.
అరే చిన్నప్పుడు కానుపోతానే చూసిన నేను.
ఏ ఏ అద్దన్న అది దించు,
అరే నేను కాదు దాన్ని, అరే నేను తీసుకపోతా దా.
నేనైతే నీ వెనక ఆడతా. లడ్డన్న వానే ఉంది
అరే గిదేనారా? అరే గిరానికి భయపడతారా?
అన్నా.
అరే నువ్వు వీటికి భయపడతా? అరా వాళ్ళు ఏమున్నా ఎర్ర ముద్ద పచ్చ ముద్ద ఉన్నది, ఏ తెలియ తక్కువ రా ఇక్కడ పెట్టి.
ఏ దూరం దూరం జర దయ్యం అదే.
అరే ఏం కాదు,
ఏ నీకైనా పిచ్చా? అదే అది ఏందనుకుంటాను, అది డేంజర్ అది.
చిన్నప్పటి నుంచి చూసి చూసి నేను ముసలున్నాయిరా.
ఏ అన్నా దయ్యం ఉంటే పెడతారు ఎవరు?
ఏ అవి తీసుకపోయి మా కోళ్ళకాని చేస్తా.
ఏ అది ముట్టుకుంటా అయింది, అది మొత్తం ముట్టదు.
అరే చూడు, అరే గివి ఏమైతాయిరా?
అదే అద్దే లడ్డ, నన్ను చెప్తే ఇంటలేవు, తర్వాత ఘోరం అవుతుంది.
అరే గివి నన్ను ఏం కాదు, నన్ను ఏం చేయ
అవి ఉత్తనే పెడతారా, పని లేక పెడతారు అనుకుంటాను అవి.
పని పాట లేక పెడతారా ఇవి?
ఏ అద్దు, నువ్వేముట్టకులే.
అరే నేను ముడతా చూడు.
అరే అద్దే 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 లడ్డ, అద్దే అద్దే అద్దే.
ఏ ఆగరా. అరే గివి ఏమున్నాయి ఆ కోళ్ళకేద్దా అంటే రాండి అవి తినండి, ఎర్ర ముద్ద పచ్చ ముద్ద. వాడు చూసి భయపడతాడు. పడేస్తే కాదు ఇంకెందుకు భయం, రారా.
నువ్వు దూరం పో, నేను నాకు నాకు దగ్గర రాకు నువ్వు.
అరే గంట భయం, అరే నువ్వు గిరానికే గింత భయపడతా చిన్న పొరం లెక్క.
ఓ
నేను చిన్నప్పుడు అయితే కాన్పుతాలతో నైట్లో ముచ్చట్లు పెడతా. అరే అరే
ఓ నువ్వు నాకు భయం అవుతుంది ఇప్పటికి. అది ఎట్లా అది నాకు ఎక్కడి నుంచి వచ్చేది తెలియదు దయ్యం అది.
అరే
ఈయననే పట్టు, నన్నైతే పట్టకుర్రి, నేను తీయలే.
అరే నాకే పట్టదు, నాకు పడితే నేను బ్యాంక్ చేసి నేను ఏమన్నా చెప్తారా?
నీ చేసుడు పాడను కదా, దీనికి ఏడా అన్ని చెడగొట్టు ఉపాయాలు నీ
నడవంటే నడతలే ఇక్కడ కాదు.
చేసుడు పాడుగా నువ్వు సుండి చేతి మొక్కపోడా, అది తీసి ఉన్నది ఉన్న కానీ పడేత్తివి. నాకు అసలే దయ్యాలంటే భయం. నేను ముందర నాలుగైదు తాయితలు కట్టుకుని ఉంటా నేను.
అరే నేనే కాదు, నా చేతి
అబ్బా నేను పడుకున్నప్పుడు కూడా చీపురు కట్టాను, చెప్పులు బయట పక్కకు పెట్టి పడుకుంటాను. నన్ను చీ
నా చేతితో ఇస్తూ నేను భయపడక నువ్వెందుకు భయపడతాను?
నేను భయపడపోతే నాకు చిన్నప్పుడు దయ్యం పడితే నాలుగైదు రోజులు మోషన్స్ అయినాయి. పోయి పోయి నిలబడ్డా, నాకు తెలుసు, నీకేం తెలుసు చెప్పు.
గని తాయెత్తులు కట్టించుకున్నా అంటే
అబ్బా చీ, నువ్వు ఏమున్నావో దయ్యం నాకైతే తెలియదు. పోయిన కామన భూతంతో కూడా ముచ్చట పెట్టినాడు. ఈయన పట్టు నన్ను అయితే వదిలిపెట్టుది. నా పెళ్ళానికి వెళ్తే నన్ను చీపురు కట్ట మళ్ళీ కొడుతుంది. నీ దడ్డన ఉన్న కాడ ఉండవు, అన్ని చేతులు పెడతావు
నాకు పడితే మళ్ళీ నీకు పడుతుందా? అరా అరే
నువ్వు. అందుకే దూరం ఉండవు, ముట్టకు నువ్వు సొండి చేతిలోనే నువ్వు. ఇంకా ఇంకా పెద్దరికానికి కోళ్ళకేసినా అని అని వెళ్తానవా? అదేమన్నా చుట్టం అనుకుంటానవా?
అరే అత్తే రాని రాదా, నా దగ్గర రెండు రోజులు నీ దగ్గర రెండు రోజులు ఉండిపోతుంది.
అదే పెళ్ళం అనుకుంటానవా? ఇంకో సెటప్ అనుకుంటానవా? దయ్యమే రాముల దయ్యం. చీ, నేను పోలే.
అరే ఏ ఏం కాదు.
అబ్బా ఉరికిన కాడికి చాలు రావురా.
ముట్టుకోకు, నువ్వు ముట్టుకోకు, దూరం
నిజంగా అది పట్టుకుంటే దయ్యం వస్తుంది అంటావా?
పట్టుకరాకపోతే ఇట్లా తీసి నువ్వు బాహుబలి అనుకుంటాను, ఇట్లా తీసి అట్లా ఎత్తాను.
అది నీకోసమే కాదురా పోయింది తీసింది, నువ్వు భయపడతానే కాదురా.
నువ్వు నా కోసం అనుకో, దయ్యం అంటే న్యాయం పడుతుంది.
అరే అయ్యో ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం. అరే వీడు నిజంగా భయపడతాడు దయ్యాలు ఉన్నట్టు. నిజంగా కొంపదీసి దయ్యం పడుతుంది. దయ్యం పడితే ఉంటే వాని దగ్గర కూడా తీసుకుపోతా, నా దగ్గరికి వస్తే.
laddanna నువ్వు అసలు సున్ని చేతిలోనివి. నేను పోయి సాయిల దగ్గర పోయి తాయితారు కట్టించుకున్నా, నాకు దయ్యం పట్టది. ఎట్లా నువ్వు దయ్యంతో మాట్లాడతావు కదా, ఎంతైనా మాట్లాడుకోపో.
నువ్వు పోతే పోతే కానీ నాకు ఒక్కటి తీసుకురారా, ఎందుకైనా మంచి. ఇద్దరి దగ్గరికి రాకుంటుంటే, లేకుంటే నా దగ్గరికి వస్తే నీ దగ్గరికి పంపిస్తారా నువ్వు ఖచ్చితంగా. లేకుంటే లేకుంటే నీకు కూడా ఉంటది.
నేను నేను
ఎందుకని నేను వస్తానా, నేను కూడా తెచ్చుకుంటా.
ఓ మనిషి ఏమైంది? తిరిగి తిరిగి వచ్చి పడినావు, ఏమైంది? తిరిగి తిరిగి వచ్చి పడినావు, ఎప్పుడు లేస్తావు?
ఓ నన్ను లేపకే నేను పోతా. వాళ్ళు అత్తాలే అత్తాలే నేను పోతానా పోతానా
ఓ నా అబ్బా ఏమైంది?
ఏ నేను పోతానా నా పక్క కాపక నేను పోతాను.
ఓ నా అయ్యా ఏమైంది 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 చెప్పు. ఓ అయ్యా నీకేమైంది? ఉండి తీసుకొస్తావా?
ఎర్రముద్ద పచ్చముద్ద రండి, ఎర్రముద్ద పచ్చముద్ద
అయ్యో ఎవరు లేరు కదా. ఓ అయ్యా ఏమైందో చెప్పు.
చెప్తా ఆగు. ఎర్రముద్ద పచ్చముద్ద ఎర్రముద్ద పచ్చముద్ద.
ఓ అయ్యా ఏమైనా దాటిండి అయింది? నల్ల మొక్క పైన ఏమైనా దాటిండి అయింది? ఎర్రముద్ద పసుపుద్ద అంటాండు. ఆడికి ఏమైనా తాగితేనే తీసుకొస్తా.
అబ్బా బర్రెలు వచ్చే టైం అవుతుంది, గడ్డేయాలి చెప్పాను. నీకేం రోగం రా గిల్లున్నావు? ఏం పుట్టింది నీకు?
లడ్డు నా కామన్ భూతం.
ఏమైంది?
ఏమైంది ఎక్కడే? అది వేయడం పని తీసుకుపోతాను తీసుకుపోయిన laddanna పోయేసరికి అక్కడ ఎర్రముద్ద పచ్చముద్ద కలిసింది. దాన్ని పట్టుకొని ఎటో చేసిండు, అంత పిచ్చి పిచ్చి చేసిండు, నాగం చేసిండు. ఎర్రముద్ద పచ్చముద్ద కామన్ భూతం. ఓ
అలా దేవుని బొట్టు పెడుతుందా?
ఓ ఏమైంది తల్లి? ఏమైంది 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 ఏమైంది?
ఏమైంది ఏమైంది?
నాకైతే అర్థమైంది. ఏమైంది ఏమైంది?
దేవుడు వచ్చింది, దేవుడు వచ్చింది.
ఓ చెప్పు తల్లి, ఏమైంది ఏమైంది ఏమైంది? ఓ
నువ్వు పోయిన కానే దాకింది నీకు.
తాకిందా? ఎట్లా పోతుంది తల్లి?
అది అది నీ వెంటనే వచ్చింది.
ఎట్లా పోతుంది ఎట్లా పోతుంది అది?
కోడిగుడ్డు తిప్పి పడే దానికి ఇంత కళ్ళు పోయి
మరి లడ్డన్నకు
ఆనికి ఇంకా పెద్ద దాకింది, అది ఉత్తగా పోదు,
అబ్బా తల్లి పోతుందా? కోడిగుడ్డు తిప్పైతే నువ్వు శాంతి శాంతి అమ్మా.
పోతుంది పోతుంది.
ఓ
ఏమైంది నాకు?
దేవనచ్చింది నీకు.
అచ్చి ఏం చెప్పిందే?
కోడిగుడు ఇప్పేమన్నది, కళ్ళు ఇప్పేమన్నది, అటు పోతే తాకిందట.
ఈ నల్లపొంకపోడు ఉండకాడు ఉండడు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు.
నేనేం చేసిందే, laddanna తీసుకుపోయిండు. ఎర్రముద్ద పచ్చముద్ద రోడ్డు మీదనే పెడతారు ఎవరన్నా. ఘోరంగా వేసిండు. నేను ఆడికి laddannaతో ముట్టకు అని చెప్పిన, కానుభూతంతో ఆడుకుంటా అన్నాడు అన్నాడు అంత ఘోరం చేసిండు. అమ్మా ఓ నాకు భయం అవుతుంది ఎటు పోని.
నువ్వు అసలే పిరికి పిత్తిలో నీ కోడి కూడా తిప్పేస్తా పాయిగా.
అయ్యో అమ్మా నాకే ఇట్లుంటే laddanna ఎట్లున్నాడో, laddanna పరిస్థితి ఎట్లుందో.